పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో న్యూయార్క్కి చెందిన అమిటివిల్లీ అనే ఊరిలో ఓ పెద్ద మాన్సన్ టైప్ ఇంట్లో రాత్రి సమయంలో ఓ వ్యక్తి తన కుటుంబంలోని ఆరుగురిని తుపాకీతో హత్య చేశాడు. పేరు రొనాల్డ్ డెఫియో. అతడు తండ్రి, తల్లి, అన్న, అక్క, ఇద్దరు చిన్ని పిల్లలను పొదపొడి చేస్తూ శాంతంగా వారి శవాల పక్కన పడుకుని నిద్రపోయాడు. అతడు చెప్పిన మాటలే భయంకరం. ఆ ఇంట్లో ఎవరో నా చెవిలో చెప్పారు, వాళ్లని చంపు, లేకపోతే నిన్న చంపుతాం. ఈ హత్యల తరువాత ఆ ఇల్లు ఖాళీగా ఉండిపోయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం తరువాత జార్జ్ మరియు కాథ్లీన్ లూట్ అనే దంపతులు తమ ముగ్గురు పిల్లలతో ఆ ఇంటిని తక్కువ ధరకు అద్దెకు తీసుకున్నారు. వాళ్లకి తెలియకపోయింది ఇది మాస్హత్య జరిగిన ఇంటని. ఇంటికి వచ్చాక మొదటి వారం నుంచే భయంకర పరిణామాలు. జార్జ్ ప్రతిరోజూ తెల్లవారుజామున తెల్లవారుజాము మూడుంబావుకి కళ్ల తడిపి లేవేవాడు. అదే హత్య జరిగిన సమయం. వారి చిన్న కూతురు ఓ కల హాలంతా ఈత మిత్రురాలితో మాట్లాడుతుంది, పేరు జోడీ అని చెప్పింది. కాని అమ్మానాన్నలకి ఆ కిటికీలో రెండు నీలిరంగు కళ్ళు మెరుస్తూ కనిపించాయి. గదుల్లో ఘోరంగా చెవులకు తెలలని శబ్దాలు, మూలుగులు, డోర్లు తమతానేగ బిగబడటం, రక్తం లాంటి పదార్థం గోడల నుంచి కారడం. ఫ్రె ఫ్రామింగ్ ఫోటోలు దుర్ఘటనలపై తిరగబడిపోయాయి. బైబిల్ పుస్తకాలు తమతానే తగిలినట్లు తుపాకీ పేలిన శబ్దాలు. ఇరవై ఒకటి రోజులకి వారు ఆ ఇంటిని వదిలేసి పారిపోయారు. వాళ్ల బట్టలు, డబ్బు, పాస్పోర్టులు ఇంట్లోనే వదిలేసి. వాళ్లు తిరిగి వెళ్లడానికి కూడా భయపడ్డారు. ఆ ఇంటిని తరువాత పారానార్మల్ ఇన్వెస్టిగేటర్లు ఎడ్ మరియు లొరెయిన్ వారెన్ పరిశీలించారు. వారు అనుమానించిందేంటంటే, ఆ ఇంటి కింద ఓ పాత సమాధి స్థలం ఉంది, అదే ఆత్మల ఊతానికి కారణమని.